నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహువే కేతవే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం చేతులెత్తి చూస్తూ ఈరోజు మనం అంటే మన కుండలిలో ఏదైనా ఒక రాశిలో కొన్ని గ్రహాలు ఉండడం ఉండకపోవడం అనేది మనం చూస్తాం. అంటే మన ముఖ్యంగా లగ్నంలో, ద్వితీయంలో, తృతీయంలో ఇట్లాగా ఒక్కొక్క రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, గ్రహాలు లేనప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక దాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది. ఆ రకంగా చూస్తే దుస్థానాలు అయినటువంటి 8వ స్థానం, 6, 8, 12 దుస్థానాలు అంటారు. ఈ దుస్థానాలలో ముఖ్యంగా 8వ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు వారి jathakam ఎట్లా ఉంటుంది? ఎందుకంటే 8వ స్థానం అంటే మనందరికీ తెలుసు, చాలామంది కూడా ఇది భయపెడుతుంటారు. ఎందుకంటే దుస్థానంలో ఉన్నాయి కాబట్టి ఎంత చెడు జరుగుతుందో ఏమవుతుందో అని. కాబట్టి మన జన్మకుండలిలో 8వ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు, గ్రహాలు అంటే ఒక్కొక్కసారి 2, 3 ఉండొచ్చు, ఒక్కొక్కసారి 1 ఉండొచ్చు, గ్రహాలు లేకపోతే బాగుంటుంది అంటారు. అట్లాగా దుస్థానం 8వ స్థానం అయినటువంటి దుస్థానంలో గ్రహాలు ఒక్కొక్క గ్రహం ఉంటే ఏ ఏ ఫలితం వస్తుంది అన్నది విడివిడిగా తెలుసుకోవచ్చు. అయితే దానికంటే ముందు మరి 8వ స్థానం ఏమేమి ఇస్తుంది అంటే 8వ స్థానంలో గ్రహాలు ఉంటే ఏంటి, 8వ స్థానాన్ని దేన్ని సూచికగా చెప్పుకుంటాము అంటే 8 అనగానే ఇది ఆయుష్ తెలియజేసేటువంటి స్థానం అని చెప్తాం. అలాగే దీర్ఘకాలిక రోగాలను సూచించేటువంటి స్థానం ఏది అంటే 8వ స్థానం. ఇంకా సడన్గా అనుకోకుండా ఏదైనా అదృష్టం వరించేటువంటి స్థానం కూడా 8వ స్థానం. అంటే ఎలాగంటే నిన్న మొన్నటి వరకు కడుబేదగా ఉన్నారు బాగా, అసలు చాలా ఇంకా వాళ్ళ దగ్గర నుండి మనం ఏమి కూడా ఇంట్లో 3 పూట్ల అన్నం తినడం కష్టం, కానీ ఆల్ ఆఫ్ సడన్ ఒక్కటేసారి వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు. ఇది ఎట్లా అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కసారి అనుకోకుండా ఉన్నటువంటి భూముల దగ్గర పెరిగిపోవడం, లేకపోతే ఎక్కడేదో ఎయిర్పోర్ట్ కట్టినప్పుడు వాళ్ళ స్థలం అక్కడ ఉంది, అప్పటి వరకు తిండి కూడా లేని వాళ్ళు కోట్లు కోట్లు వచ్చేసి ఒకటేసారి శ్రీమంతులు అయిపోవడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం కదా. ఇవన్నీ ఇలా 8వ స్థానంలో మనకు అనుకూలమైనటువంటి గ్రహం ఉన్నప్పుడు జరిగేటువంటి ఫలితాలు. మరి ఇప్పుడు ఒక్కొక్క గ్రహం ఉంటే ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. ఇప్పుడు మీ జన్మజాతకంలో మీకు 8వ ఇంట, అంటే ఇది ఎగ్జాంపుల్గా 8వ ఇంట రవి ఉన్నాడు అనుకోండి. రవి ఉంటే ఎలా ఉంటుంది అంటే రవికి కూడా మరి ఉచ్చస్థానం ఉంటుంది, స్వస్థానం ఉంటుంది, మిత్రస్థానం ఉంటుంది. ఒకవేళ ఆ 8వ ఇల్లు రవికి ఉచ్చస్థానమైనట్టయితే చాలా బాగుంటుంది. ఉచ్చస్థానమైన స్వస్థానమైన మిత్రస్థానమైన చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతంగా అంటే ఎలా ఉంటుంది? రవి ఏం ఫలితం ఇస్తాడు మీ 8వ స్థానంలో ఉన్నప్పుడు అంటే, రవి ఇప్పటి వరకు ఏదో దీర్ఘకాలికమైన రోగాలు రాబోయేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మామూలుగా అంటే ఒక ఆ సమయంలోనే కాదు, ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రవి తన యొక్క దశ అంతర్దశలప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఏ ఫలితాలు అంటే చక్కగా అద్భుతంగా ఎక్కడ నువ్వు మాట్లాడినా నీ తేజస్సు కానీ, నీ యొక్క మాట తీరు కానీ, నువ్వు ఏది మాట్లాడినా అంటే సమాజంలో అంతటా కూడా ఒక గౌరవప్రదమైనటువంటి ఉన్నతమైనటువంటి ఒక స్థితి అయితే కనిపించేలాగా రవి ఉండడం వల్ల జరుగుతుంది. అంతేనా అంటే దీర్ఘకాలికమైనటువంటి ఏవైనా జబ్బులు అవి ఉంటే కనుక ఇవన్నీ కూడా సమస్య పోయి వాటికి ఒక సమస్యకి పరిష్కారం దొరికేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. ఏది? రవి యొక్క దశ అంతర్దశలో ఏదైనా దీర్ఘకాలిక జబ్బు వచ్చింది అలాగున్నా అంటే వారి యొక్క దశ అంతర్దశలో ఇది పూర్తిగా తగ్గిపోయేటువంటి స్థితి కనిపిస్తుంది. ఈ రకంగా కనిపించేటువంటి దీంట్లో మరి రవి ఒకవేళ అంటే రవి తన ఉచ్చస్థానంలో ఉన్నాడు, వెల్ అండ్ గుడ్. రవి తన మిత్రస్థానంలో ఉన్నాడు, ఇంకా బాగుంటుంది. రవి తన స్వస్థానంలో ఉన్నాడు, ఇంకా బాగుంటుంది. కానీ అనుకోకుండా రవి యొక్క నీచస్థానం అయిందనుకోండి, నీచస్థానం శత్రుస్థానం అంటే రవి బాగా బలహీనపడిపోయి ఉన్నాడు. రవి బలంగా ఉన్నప్పుడు ఫలితం అద్భుతం. 8వ స్థానం అనగానే ఇది మరి దుస్థానం కదా, భయపడాల్సిన పని ఉందా అనేటువంటి పని లేకుండా చక్కగా రవి ఉన్నతమైనటువంటి స్థితిలో మనల్ని ఉంచేలాగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీచపడినా బలహీనంగా ఉన్నా అప్పుడు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుంది. ఎందుకంటే జబ్బు అనేటువంటిది తగ్గకుండా ఉండడం, క్షణక్షణం భయంగా ఉండడం, మనం ఏది మాట్లాడినా నలుగురితో ఒక అపవాదులాగా, ఏది మాట్లాడినా తప్పులాగా, ఇలాంటి స్థితి అంతా కనిపిస్తుంది. ఇది మామూలుగా ఉంటేనే. ఇక ఒకవేళ రవి యొక్క దశ అంతర్దశ ఉంటే చాలా ఇబ్బందులు. ఇంకా నేను ఏం చేసినా ఇన్ని చేస్తున్నాను కదా, ఎందుకు నాకు ఈ పరిస్థితి ఉంది, నేను అంతా బాగానే ఉంటాను కదా, మరి అంతా కూడా నా గ్రహస్థితి కూడా బాగానే ఉందన్నారు కదా అంటారు. ఈ అష్టమంలో ఉన్నటువంటి రవి నీచపడి ఉండడము, రవి బలహీనంగా ఉండడం వల్ల వచ్చేటువంటి ఫలితం మూలంగా చాలా చెడు జరిగేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితి నుండి తట్టుకోవాలంటే ఏం చేయాలి? దీనికి పరిహారం తప్పనిసరిగా అంటే ఇక మన కర్మానుసారంగా పూర్వజన్మ ఫలితంగానే మరి ఈ గ్రహాలు అనేటువంటివి మన పుట్టుకలో వచ్చేటువంటి గ్రహస్థితి అనేది ఉంటుంది. ఇక ఉన్నప్పటికి కూడా మరి ఏం చేయాలి, మరి అది అలాగే మగ్గిపోయి ఆ కార్యభారాన్ని ఎంత తీసుకోవాలంటే దానికి తప్పనిసరిగా మనం చేయించుకోవాల్సినటువంటి పరిహారాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా రవి అలా నీచపడి అలా ఉన్నప్పుడు తప్పనిసరిగా రవికి జపం చేయడం అతి ముఖ్యమైనటువంటిది. ప్రతినిత్యం పుట్టిన దగ్గర నుండి, అంటే నీకు తెలిసి ఊహ తెలిసినప్పటి నుండి, నీకు ఈ పరిస్థితి ఉన్నది అని తెలిసినప్పటి నుండి మన చిట్ట చివరి వరకు కూడా ప్రతినిత్యం సూర్య నమస్కారం చేయడం మర్చిపోకూడదు.
ఎంత వీలైతే అంత ఆదిత్య హృదయాన్ని వినడము మర్చిపోకూడదు. ఈ రెండు పనులు తప్పనిసరిగా జీవితకాలం it's a part of life అని అనుకుని చేయగలిగితే రవి నుండి మనం పొందేటువంటి చెడు ఫలితం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఇది ఎప్పుడు వీలైతే అప్పుడు తప్పనిసరిగా, అంటే నీకు అది నిరంతర నామస్మరణలాగా సూర్య భగవానుడి యొక్క ఆరాధన అనేది ఉండాలి. ఇంకా వీటి తోడు ఆదివారం అంటే అందరూ కూడా శాకాహారులే ఉండాలని లేదు కాబట్టి వాళ్ళు ముఖ్యంగా ఆదివారము అలాగే సప్తమి రోజులలో సూర్యభగవాన్ని ప్రత్యేక ఆరాధన చేయడం కానీ, మద్య మాంస ఇలాంటివి ఉంటాయి కదా, అంటే ఏదైతే మనకు సాత్విక ఆహారం కాకుండా ఉండేటువంటి ఉంటే వాటిని వదిలేయడం అన్నది కూడా ఒక స్థితి. ముఖ్యంగా నవగ్రహ ఆరాధన మండపానికి అయితే వెళ్ళడం మంచిది. మనం ఇప్పటి వరకు చూసాం కదా, అంటే ఈ గ్రహాలు మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఉంటే అందరము గొప్పవాళ్ళమే అవుతాం. కానీ మనకి పూర్వజన్మ సుకృతం వల్ల జరిగేటువంటి పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగానే ఈ జన్మలో ఈ గ్రహాల స్థితి అనేటువంటిది ఏర్పడి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు మంచిగా జరిగింది అంటే అద్భుతం, కానీ కొన్నిసార్లు అవి నీచపడి బలహీనంగా ఉండడం వల్ల జరిగినటువంటి ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయని చెప్తున్నాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎంత భయంకరంగా ఉన్నా గ్రహాల యొక్క అనుకూలత, వాటిపైన ఉండేటువంటి దేవతల యొక్క అనుగ్రహం, ఈ రెండు ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు అంటే నిరంతరం కూడా మీకు నచ్చిన మీ ఇష్టదేవత ఆరాధన కానీ కులదేవత ఆరాధన కానీ నిరంతరం చేసేటువంటి వాళ్ళకి ఈ గ్రహాలు ఎట్లా ఉన్నా కూడా దేవుడి కృప ఉండడం వల్ల సగంలో సగం ఆ బాధ తగ్గుతుంది. కాబట్టి నిరంతరం కూడా ఇష్టదేవత ఆరాధన చేయడం కానీ కులదేవత ఆరాధన చేయడం కానీ ఈ రెంటితో పాటు ఎప్పుడూ కూడా మనం మన పరిస్థితి ఎట్లా ఉన్నా, మానసిక పరిస్థితి ఎట్లా ఉన్నా, గ్రహాల యొక్క ఆ ప్లేసింగ్ వల్ల మనం ఆలోచనలన్నీ కూడా అడ్డంగా ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకొని పెద్దల యందు గౌరవభావం కలిగి ఉంటే వారి దీవెనల వల్ల సగం ఫలితం అంటే ఆ దుష్ఫలితాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మన దేవత ఆరాధన, ఇష్టదేవత కానీ కులదేవత ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పెద్దల సేవ చేయడం అనేటువంటిది ఇవి మర్చిపోకుండా చేయడం. వీటితో పాటు మనకు నిర్ణయించినటువంటి అంటే ఏ గ్రహం ఉంది, ఆ గ్రహం లోపం ఏంటి అనేటువంటిది మనం చూసుకున్నట్టయితే, అంటే రవి కొంత భయాన్ని కలిగిస్తున్నాడా, రవి, చంద్రుడు, కుజుడు ఎవరెవరి అంటే 8వ స్థానంలో ఎవరున్నారు, వారి వల్ల మనకు కలిగేటువంటి అంటే ఒకవేళ నీచ స్థానంలో ఉండి బలహీనపడి ఉంటే బాగా లేకపోతే ఏ రకమైనటువంటి పరిహారం తీసుకోవాలన్నది. అయితే ఇది కూడా కొన్నిసార్లు ఆర్థిక వ్యవస్థతో ముడిపడినటువంటిది కాబట్టి ముందుగా దానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని మనకు మనంగా చదువుకోవడం, తర్వాత దానికి కావలసినటువంటి గ్రహ అనుకూలత కోసం నవగ్రహ ఆరాధన చేయడం, నవగ్రహాలన్నింటినీ ఆరాధన చేయడం అనేటువంటిది ఒక నియమంగా పెట్టుకున్నట్టయితే తప్పకుండా వీటన్నిటి నుండి ఉపశమించ ఉపశమనం అనేది కలుగుతుంది. సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. అందరూ సుఖంగా ఉండాలి అని అనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.